ఓకే, అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం ఆగండి.
అందరికీ నమస్కారం. సూర్యాపేట పట్టణ కేంద్రంలో మనం రీసెంట్గా ఒక మెడికల్ షాప్ ముసుగులో ఈ యొక్క భ్రూణంలో ఉన్నటువంటి శిశువులు మగ శిశువా ఆడ శిశువా అనేటువంటిది లింగ నిర్ధారణ చేస్తున్నారటువంటి సమాచారంతో లోకల్ పోలీస్ సిసిఎస్ మనము ఈ యొక్క ఒక మెడికల్ షాప్ని మనం రైడ్ చేయడం జరిగింది. ఆ మెడికల్ షాప్లో వేలాద్రి అనేటువంటి వ్యక్తి మహా మహాగణపతి మెడికల్ షాప్ సంబంధించి ఆ మెడికల్ షాప్లో అతను ఎలాంటి పర్మిషన్ లేకుండా చట్టానికి విరుద్ధంగా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నట్లు మనకు సమాచారం రావడం జరిగింది. దాని మీద పోలీసులు సెర్చ్ చేస్తే అతని షాప్లో అక్రమంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా అల్ట్రాసౌండ్ మిషన్స్ని మనం కనుక్కొని దాని కేసు నమోదు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మనం సూర్యాపేట జిల్లా ప్రజానికానికి తెలియజేసేది ఏంటంటే, లింగ నిర్ధారణ పరీక్షలు అనేవి భారతీయ చట్టాల ప్రకారం నేరము. గర్భంలో ఉన్న శిశువు మగ శిశువా ఆడ శిశువా అని తెలుసుకోవడం, తెలుసుకొని భ్రూణ హత్యలకు పాల్పడడం అనేది చట్టరీత్యా నేరము. దానికి లింగ నిర్ధారణ పరీక్షలు చేయడానికి అసలు ఈ చట్టంలో ఎలాంటి ప్రొవిజన్స్ లేవు. ఓన్లీ అల్ట్రాసౌండ్ మిషన్స్ కానీ ఇంకా వేరే మిషన్స్ ఏమైనా గర్భంలో అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, గర్భంలో పెరుగుతున్న శిశువు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉన్నారు, దానికి కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్లు తీసుకున్న తర్వాతనే ఈ యొక్క అల్ట్రాసౌండ్ మిషన్ని ఉపయోగించాలి. కానీ ఎవరైతే ఈ యొక్క ప్రొవిజన్స్ దాటి అల్ట్రాసౌండ్ మిషన్స్ని వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి లబ్ధి కోసం ఉపయోగిస్తున్నారో, లింగ నిర్ధారణ పరీక్షలు చేయడానికి ఉపయోగిస్తున్నారో వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క స్కానింగ్ చేయడం, భ్రూణంలో ఉన్నటువంటి గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆడ శిశువా మగ శిశువా తెలపడం కూడా నేరమే. అలా విధంగా తెలిపేటువంటి వ్యక్తులు, స్కానింగ్ చేసే వ్యక్తులు, వాళ్ళను పురమాయించే వ్యక్తులు, దానికి తోడ్పాటును అందించే వ్యక్తులు అందరి మీద మనం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ఒకవేళ ఆ స్కానింగ్లో ఆడ శిశువు అని తేలితే దా ఆ శిశువుని చంపడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే కఠినమైనటువంటి సెక్షన్ల కింద దాదాపు పది సంవత్సరాల నుంచి ఈవెన్ లైఫ్ కన్విక్షన్ వచ్చే సెక్షన్ల కింద మనం నేరాలు నమోదు చేస్తాం. అదేవిధంగా ఒకవేళ ఆ విధంగా గర్భ విచ్ఛిత్తి పాల్పడే దశలో ఆ స్త్రీకి ఏమన్నా అపవాదు ఆ స్త్రీకి ఏమైనా మృత్యు సంభవిస్తే ఇది మర్డర్ కేసు కింద, మర్డర్ కేసుతో సమానంగా ఇంకా అంతకంటే ఎక్కువ గ్రావిటీ ఉన్న నేరంగా మనం చేస్తాము. వాళ్ళకు పది సంవత్సరాల పైనుంచి మరణశిక్ష పడేంత వరకు మనకు ప్రొవిజన్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికానికి లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం, చేయించుకోవడం, దాన్ని పురమాయించడం, దాన్ని ప్రోత్సహించడం, అదేవిధంగా ఈ P C P N D T act nineteen ninety ఫోర్లో వచ్చినటువంటి యాక్ట్, దీని ప్రకారం మనం కేసులు నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, మే నెలలో ఒమేగా హాస్పిటల్లో అబార్షన్ వికటించి మృతులు జరిగింది. ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయలేదని సూర్యాపేట ప్రజలు, ఎందుకంటే సూర్యాపేట పోలీసులకు ఒక మంచి పేరు ఉంది, అంతరాష్ట్ర దొంగలు పట్టుకుంటారు. కానీ లోకల్లో తిరుగుతున్నటువంటి వాళ్ళని పట్టుకోకపోవడం కారణం ఏంది?
నో ఇప్పుడు మనము ఖచ్చితంగా నేరం చేసిన వాడు చట్టం దృష్టిలో ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోపోవడానికి లేదు. అది ఎంతటి వ్యక్తి అయినా కూడా మనం చట్టం అందరికీ సమానమే. సో అది పారిపోయినటువంటి నేరస్తుల మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంటుంది. మీ అందరికీ తెలుసు, చట్టంలో ఉన్నటువంటి వెసులుబాటుని నేరస్తులు ఉపయోగించుకుంటే తప్ప, చట్ట పరిధిలో వాళ్ళు ఏమైనా వెసులుబాటు పొందితే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ అరెస్ట్ తప్పదు.
వీళ్ళ మీద ఏమేమి సెక్షన్లు పెట్టింది సార్ వీళ్ళు నాగేష్
ఇప్పుడు వీళ్ళ మీద మనము పి పీసీపీఎన్డిటి యాక్ట్ అని ఆ నైన్టీన్ నైన్టీ ఫోర్ చట్టం ప్రకారం ప్రొవిజన్స్తో పాటుగా మనకు కొత్తగా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్న ప్రొవిజన్స్ ప్రకారం వాళ్ళ మీద సెక్షన్లు మనం పెట్టడం జరిగింది. ఇంకా దాన్ని దర్యాప్తు దశలో ఉంది. ఇంకా చాలామందిని మనం ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ప్రోత్సహించిన వాళ్ళని, ఎవరైతే బాధితులను ఇక్కడ దాకా తీసుకు వచ్చే వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టం.
అంటే ఈ.